బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఇంతమంది వక్తలు అత్యద్భుతంగా మాట్లాడిన తర్వాత నేను ఏమని మాట్లాడను, ఎక్కడి నుంచి మొదలు పెట్టాను? ఆ మహాతల్లి మహానటి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. దాన్ని ఎట్లా నేను ఆవిష్కరించను అనే ఇందాక నుంచి మీమాంసలో ఉన్నాను. నిజంగా కూడా చాలా కష్టం. కానీ ఆవిడ గురించి మాటలు మాట్లాడే కంటే చేతల్లో ఇలా చూపించుకునే అదృష్టం నాకు లభించినందుకు దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వచ్చి హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. బట్ ఆవిడతోటి నాకు అనుబంధం ఉంది అని చెప్పుకోవటం అన్నది నాకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుంది. నేను పునాదిరాళ్ళు అనే సినిమా మొట్టమొదటగా చేస్తానని వాళ్ళకి చెప్పడం అన్నది అది కాకతాళీయం. ఎందుకంటే అప్పటికి నా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కోర్స్ పూర్తి కాలేదు, చెయ్యకూడదు, అయినా సరే తప్పనిసరి పరిస్థితుల్లో వస్తాను అన్నాను. అది 1978 ఫిబ్రవరి మంత్, మార్చి రాబోతుంది. అక్కడ ఎవరు ఉంటారంటే అప్పట్లో ఆర్టిస్టులు ఎవరో కూడా నాకు తెలియదు. నలుగురు కుర్రవాళ్ళు, నరసింహరాజు హీరోగా ఉంటాడు, నువ్వు అందులో ఐదుగురులో ఒకడివి. అక్కడికి వెళ్ళిన తర్వాత నెమ్మదిగా ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్తుంటే షూటింగ్ సమయంలో నువ్వెవరితో యాక్ట్ చేస్తున్నావో తెలుసా అన్నారు. తెలీదు. మహానటి సావిత్రి గారు ఉన్నారు, ఆవిడ కాంబినేషన్ నటిస్తున్నావు అనేసరికి ఒక్కసారి ఒళ్ళు జలధరించింది. వాళ్ళు నాకు ఎందుకు చెప్పలేదో ఏమో నాకు తెలియదు, కానీ ఇది నిజం అన్నట్లుగా అవాక్య వింటే ఎస్, ఆవిడ రాజమండ్రి పంచవటి హోటల్ ఉండేది అప్పట్లో. ఆ పంచవటి హోటల్లో రూమ్లో సేద తీరుతున్నారు, రండి పరిచయం చేస్తామని నన్ను తీసుకువెళ్ళారు. ఆవిడ చూడగానే అసలు అవాక్కైపోయాను, నోట మాట రావట్లేదు. ఈవిడైనా ఎన్నాళ్ళు తెర మీద నేను మా నాన్నగారు అభిమానించేవాళ్ళం. ఆవిడ్ని ఎంతగానో అలా చూసేవాడిని, ఏమీ మాట్లాడలేదు. నీ పేరేంటి బాబు అని అంటే అది అన్నారు. ఎందుకంటే ప్రసాద్ నుంచి చిరంజీవిగా మారిన ఒకటో రోజు రెండో రోజు అది రాజమండ్రికి బయలుదేరటానికి దారిలో అనుకున్నాను ఆ పేరు ఇక మీద చెప్పాలని, చిరంజీవి అన్నాను. శుభం అని అన్నారు. రేపో ఎప్పుడు మనంతా కలిసి నటిస్తామని చెప్పారు. అయిన తర్వాత అక్కడ రాజమండ్రి షూటింగుల్లో వర్షం వచ్చింది. ఫిబ్రవరి మార్చుల్లో వర్షం ఏంటని మీరు అనుకోవచ్చు, అవి మ్యాంగో షవర్స్ అంటారు, మొన్న మొన్న కూడా వచ్చింది అట్లా. అలాంటి అకాల వర్షం వచ్చింది. ఒక గచ్చుతోటి ఉన్న ఒక హౌసు పంచలో పైన టాప్ రూఫ్ ఉంది, కానీ జల్లు పడుతూ ఉందన్నమాట.
అందులో నటించినటువంటి యాక్టర్లు అందరూ, రోజారమణి, కవిత, సావిత్రమ్మ గారు, గోకిన రామారావు, కొంతమంది ఆర్టిస్టులు, వీళ్ళందరూ ఉన్నారు, నరసింహరాజు, వీళ్ళందరూ ఉండిన తర్వాత చాలాసేపు వర్షం అలా వస్తూనే ఉంది, ఎవరికి తోయట్లేదు. ఏ మీకు తెలుసా ఈ అబ్బాయి చిరంజీవి అనే అబ్బాయి డ్యాన్స్ చాలా బాగా వేస్తాడు, సరదాగా ఏ చిరంజీవి డ్యాన్స్ ఏమయ్యాను నేను అడగటం ఆలస్యం, అలాగే ముందు రెడీ అయిపోతాను. నా దగ్గర టేప్ రికార్డ్ ఉంటుంది. అప్పట్లో బోని అమ్మనో లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని అబ్బా ఇలాంటి కొన్ని ఇవి ఉన్నాయి ఇంగ్లీష్ నెంబర్స్, అది వేసుకుని నువ్వు డ్యాన్స్ చేస్తాను. నాకేంటంటే సావిత్రి గారు చూస్తున్నారు, ఇంకా పెద్ద ఉత్సాహం నాకు. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఆ జల్లుకి నా కాలు జారి గబుక్కుని కింద స్లిప్ అయిపో పడిపోయాను. పడినవాడిని ఆగకుండా అక్కడ నాగుపాము డాన్స్ లాగా చేస్తూ ఏదో అలా చేసేసరికి వాళ్ళందరూ క్లాప్స్ కొట్టారు. ఆవిడ కూడా చాలా సంతోషించి నాకు చాలా బాగా నచ్చావయ్యా అంటూ దగ్గర తీసుకుని ఆవిడ నా భవిష్యత్తులో మంచి యాక్టర్ అవుతావు అని అన్న మాట అంతా ఇంత కాదు. అంతటి మహానటి నోటు వెంబట చాలా మంచి యాక్టర్ అవుతావు, ఎందుకంటే నీలో స్పోర్టివ్నెస్ చూశాను, ఆ తర్వాత కింద పడ్డ తిరిగి డ్యాన్స్ చేయటం అనేది ఆ నేచరు చూశాను, ఇవన్నీ చూస్తుంటే కనుక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని ఆ మహాతల్లి చేత అనిపించుకోవడం అనేది నాకు అంతా ఇంత కాదు, 1000 ఏనుగుల బలంగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఆవిడతోటి మరొక సినిమా చేసే అవకాశం కలిగింది. అది చాలా రోజుల తర్వాత, అంటే 80లో అనుకుంటుంది, 1980లో. అది ప్రేమ తరంగాలు అని చెప్పేసి, అందులో నేను, కృష్ణరాజు గారు, సుజాత గారు, జయసుధ గారు, మేమంతా ఉన్నాము. ఆవిడ నా తల్లి పాత్ర. ఆ తల్లితోటి మళ్ళీ ఆవిడ బిడ్డగా యాక్ట్ చేసి నటించే అవకాశం నాకు కలిగింది. ఇట్లాగా ఆ తర్వాత మళ్ళీ నేను ఆవిడ చూసే అవకాశం కానీ ఆవిడతోటి నటించే అవకాశం కలగలేదు. ఆ తర్వాత మరి కాలం చెందారు. కానీ ఆవిడ సినిమాలు ఎప్పుడు చూస్తుంటాను, పాత పాటలు ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాను. ఏదైనా పాత పాట చూడాలంటే కనుక నాకు సావిత్రమ్మ గారు యాక్ట్ చేసినవి, ఆవిడ పాడినవి, ఆ పాటలే చూస్తుంటాను. ఎంత సునిశ్చితమైనటువంటి ఎక్స్ప్రెషన్స్, ఎంత హావభావాలు, కేవలం కళ్ళతో మాత్రమే ఆవిడ చూపించేటువంటి గొప్ప నటి. ఇందాక మనం గత వక్తలు అన్నట్లుగా ప్రపంచంలో మరి ఏ నటి లేరండి, ఆవిడ ఒక్క ఆవిడే కళ్ళతో యాక్ట్ చేసేవాళ్ళు, కళ్ళతోనే ఆకట్టుకునే వాళ్ళు, కళ్ళతోటి హావభావాలు పలికించేటువంటి గొప్ప నటీమణి. మా నాన్నగారికి చాలా ఇష్టమైన నటీమణి సావిత్రి గారు. సో బహుశా నాకు నాన్నగారి నుంచే వచ్చిందేమో. నాన్నగారు ఆవిడ పాటలు అవి ఏదో కనిపిస్తున్నా, ఎప్పుడైనా చూపిస్తున్నా, మేము సినిమాలకి వెళ్ళినా సరే దాని ఇంటికి వచ్చిన తర్వాత విడమర్చి చెప్పేవాళ్ళు నాన్నగారికి. నాన్నగారికి నటన పట్ల మక్కువ కొద్దీ సావిత్రి గారు ఎలా చేసేవాళ్ళు, అక్కడ చూడి అంత ఇదిగా ఉండేది, ఆ కళ్ళ నుంచి బయటికి నీరు రాదు, కానీ ఆ కళ్ళలో ఆ కరుణ రసం ఎంత బాగుందో చూడండి నాన్నగారు చెప్తుంటే. ఆ రకంగా నాన్నగారి నుంచి నాకు ఆవిడ మీద అభిమానం కానీ, వారి నటనను అలా చూడటం కానీ, దాన్ని ఆకలింపు చేసుకోవటం కానీ, ఆ రకంగా ఆవిడ మీద అభిమానం పెరగడానికి బహుశా అదే కారణం. అందుకని నేను అంతమించి ఆ మహానటిని ఎనలైజ్ చేసి ఆ మహానటి గురించి నేను చెప్పేంత అర్హత నాకు నిజంగా లేదు నాకు. బట్ ఆవిడ అనుక్షణం ఆవిడ ఎప్పుడు మనసులో ఆరాధిస్తుంటాను. నాకు మంచి ఫోటోగ్రాఫ్ మన కిషోర్ ఇచ్చాడు, సంజయ్ కిషోర్. అది ఎప్పుడు నా బెడ్రూమ్లో నేను పెట్టుకుంటూ ఉంటాను, అంతగా ఇష్టపడతాను. ఒకసారి అదే ఇందాక చెప్తున్నారు చాముండేశ్వరి గారు, ఇంటికి వచ్చినప్పుడు నేను ఆవిడని ఎప్పుడు ఎంతగా ఆరాధిస్తానో, మీరు సడన్గా వచ్చారు నాకు నిజంగా తెలియదు, కానీ మీరు నమ్ముతారు నమ్మరు అంటూ ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ ఫోటోగ్రాఫ్స్ ఆవిడ చూపించినప్పుడు ఆవిడ ఎంత స్పందించారు, ఎంత ఇదయ్యారంటే అంత ఇంత కాదు. బహుశా అంతగా ప్రేమించే ఒక యాక్టర్ చిరంజీవి, చిరంజీవి లాంటి మనిషి చేత ఇది చేయించాలని ఆవిడకి ఎందుకు అనుకుంటున్నారో ఏమిటో నాకు నిజంగా తెలియదు. కానీ మన బ్రహ్మానంద గారు వాళ్ళు అన్నట్లుగా ఆ మహాతల్లి పైనుంచి నా గురించి ఇది ఈ పుస్తక ఆవిష్కరణ కానీ నా గురించి మరింత యంగర్ జనరేషన్స్కి తెలిసే విధంగా ఆ అవకాశం మళ్ళీ చిరంజీవి ద్వారానే బయట ప్రపంచానికి మళ్ళీ అందరికీ తెలిసేలాగా నేను ఎప్పుడూ చిరంజీవిగానే ఉంటాను. నేను ఆయన మాటలు చాలా బాగా చెప్పారు. ఆయన నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను అన్నది చెప్పుకునే ఇది నా ద్వారా లభించినందుకు, నేను దానికి ఒక వారధిగా ఉన్నందుకు నేను చాలా చాలా నా జన్మ సార్థకమైందని భావిస్తున్నాను. అలాంటి అవకాశం నాకు ఇచ్చినటువంటి విజయ చాముండేశ్వరి గారికి, గోవిందరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి ఇంటికి వచ్చినప్పుడు చాలా చిన్నగా చేసేద్దామండి, ఎందుకంటే అమ్మకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో ఎటు చూసినా సరే పూల మొక్కలతో చాలా అందంగా ఉంది, ఇలాంటి చోట చేస్తే బాగుంటుంది, మీలాంటి మనసున్న మనుషులు చేస్తే సరిపోతుంది అనుకున్నప్పుడు అంతటి గొప్ప నటీమణిని, అంతటి వ్యక్తిని ఒక చిన్న చోట చిన్నగా చేయటానికి నాకు అసలు మనస్కరించలేదు. అందరికీ కొంచెం టైం తీసుకున్నా సరే ఇంతమందికి ఆవిడ గురించి చెప్పేలాగా అలాంటి ఆయా వక్తలు నేను ఇన్వైట్ చేసి వారి ద్వారా ఆవిడ గొప్పని, ఆవిడ గొప్ప ఔన్నత్యాన్ని తెలిసేలాగా నా వంతు ప్రయత్నం చేశాను. అందుకని ఇందులో నేను ఆవిడ గురించి ఏమని చెప్పగలను, నేను చెప్పలేను. బట్ ఆవిడ గురించి ప్రేమ, నాకు ఒక తల్లి లాంటి ఆవిడ మీద నా ప్రేమ మనసులోనే పదిలంగా దాచుకుంటూ ఆ మహాతల్లి నాకు తన కూతురైన చాముండేశ్వరి, మా సోదరైన చాముండేశ్వరి ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిందని భావిస్తూ ఇది నా జీవితానికి దక్కినటువంటి గొప్ప అమూల్యమైన అవకాశంగా నేను భావిస్తున్నాను. అందుకనే ఒక్కోసారి మాటలు కొరవడిపోతాయి. ఈసారి నిజంగానే నేను మాట్లాడేటప్పుడు మాటలు వెతుక్కుంటున్నాను, దానికి కారణం లోపల తన్నుకొస్తున్నటువంటి ఉద్వేగం. అలాంటి భావోద్వేగాల మధ్య ఉన్న నాకు ఆ మహాతల్లికి మీ అందరి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా నా నివాళులు అర్పించుకుంటూ ఆ మహాతల్లికి ఇంతకంటే ఇంకేం చేయగలం అంటూ నేను తెలియజేస్తూ, ఇంత ఓపికగా మీరు అందరూ ఉన్నారు, ఇంత చక్కగా మీరు అందరూ వీక్షించారు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పేరు పేరున ఇక్కడ ఇచ్చేసినటువంటి వీళ్ళందరూ కూడా ఒక ఫోన్ కాల్ చేసి రండి అనగానే పెద్ద ఎత్తున వచ్చారు, ఎక్కువ సమయం వెచ్చించారు, చాలా అద్భుతంగా మాట్లాడారు. వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.